Welcome to TV49 News. Nandyal జిల్లా ఆత్మకూరు పట్టణంలోని స్థానిక టీడీపీ కార్యాలయంలో జై మాదిగ సేవా సంఘం ఆధ్వర్యంలో పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జై మాదిగ సేవా సంఘం జిల్లా నాయకుడు శ్రీను మాట్లాడుతూ త్వరలో జరగబోయే ఎన్నికల్లో తమ మద్దతు పూర్తిగా కూటమికి ఉంటుందని, రాష్ట్రంలో చంద్రబాబును శ్రీశైలం నియోజకవర్గంలో బుడ్డ రాజశేఖర రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జై మాదిగ సేవా సంఘం జిల్లా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సార్వత్రిక 2024 సార్వత్రికంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపించడానికి మాదిగ మాదిగ ఉపకులాలు సిద్ధంగా ఉండాలని కూడా ఈ రోజున చెప్పడం జరుగుతుంది. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని, ఇక్కడ శిల్ప చక్రపాణి కూడా ఇంటికి పంపించడానికి మాదిగ మాదిగ ఉపకులాలు సిద్ధంగా ఉండారు. ఎందుకంటే శ్రీశైలం నియోజకవర్గంలో శ్రీశైల దేవస్థానం, రెండోది మహానంది దేవస్థానంలో మాదిగ మాదిగ ఉపకులాలకి మీరు ఎన్ని ఉద్యోగాలు ఇప్పించారు, లేదా మాదిగలకి ఏం న్యాయం చేశారు, మాదిగ పల్లెలకి ఏం న్యాయం చేశారు, లేదా మాదిగ వర్గానికి ఏం చేశారని కూడా ఈరోజు శిల్ప చక్రపాణి గారిని అడగటం జరుగుతుంది. మీరు గత 5 సంవత్సరాల్లో మాదిగలను చిన్న చూపు చూస్తూ రాష్ట్రంలో మీ నాయకుడు, ఇక్కడ నియోజకవర్గంలో మీరు కూడా మా మాదిగలను మీరు మోసం చేశారు. రానున్న రోజుల్లో మీకు జూన్ 4వ తేదీన గొప్ప, గొప్ప విజయకేతము చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రానికి, శ్రీశైలం నియోజకవర్గానికి బుడ్డా రాజశేఖర రెడ్డి గారు కూడా గొప్ప విజయంతో కూడా మేము గెలిపించడానికి జై మాదిగ సేవా సంఘం సిద్ధం అంటూ కూడా ఈ రోజు చెప్పడం జరుగుతుంది. 29 రిజర్వ్ స్థానాల్లో జగన్మోహన్ రెడ్డి గారు మాదిగలను అవమానపరుస్తారా? మీరు 10 స్థానాలు ఇచ్చి అవమానపరుస్తారా? చంద్రబాబు నాయుడు గారు 15 స్థానాలు ఇచ్చి సమాన హక్కుగా ఈ రోజున గౌరవంగా చూసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. రాష్ట్రంలో ఎస్సీ సప్లాన్ నిధులు ఏమైనా 5 సంవత్సరాల నుంచి అడుగుతున్నా. ఈ నిధుల్లో Madiga corporation, Mala corporation, Relli corporation అని పెట్టి ఒక బూటకంగా వైసీపీ ప్రభుత్వం మాదిగల్ని మోసం చేసింది. మరి మా నిధులు ఏమైనాయి? నవరత్నాలనే ఒక మాయ పెట్టి భారీ మెజార్టీతో గెలిపించి మనకి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఈ గిఫ్ట్ ని రిటర్న్ గిఫ్ట్ గా జూన్ 4వ తేదీన శబరమ్మని మనం చంద్రబాబు నాయుడికి భారీ మెజార్టీతో కూడా ఎంపీగా కూడా మనం గిఫ్ట్ ఇవ్వాలని మాదిగా మాదిగ ఉపకులాలకు కూడా పిలుపునిస్తున్నాం. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, ఈ పార్లమెంట్లో బైరెడ్డి శబరి గారు, ఈ నియోజకవర్గంలో బుడ్డా రాజశేఖర రెడ్డి గారిని కూడా గెలిపించాలని జై మాదిగ సేవా సంఘం వ్యవస్థాపక అధ్యక్షులుగా నేను ఈ రోజున శ్రీశైలం ఆత్మకూరు, శ్రీశైలం నియోజకవర్గ ఆత్మకూరులో ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మా జిల్లాలో ఉన్నంటి ముఖ్య నాయకులు, జై మాదిగ సేవా సంఘం నాయకులు రాజు, ప్రధాన కార్యదర్శి నంద్యాల నాయకుడు సీను, కర్నూలు జిల్లా అధ్యక్షుడు రామకృష్ణ, ప్రధాన కార్యదర్శి లక్ష్మణ్, ఇంకా నియోజకవర్గం మండల స్థాయిలో అందరు కూడా
పద్ధతిగా
ఈ జై మాదిగ సేవా సంఘం ఉంటుందంటూ గొప్ప విజయకేతం కూడా ఈ శ్రీశైలం నియోజకవర్గంలోంచి డిపాజిట్లు గల్లంతైపోవాలని కూడా మాదిగ మాదిగ ఉప
తరపు నుంచి
బుట్టా రాజశేఖర రెడ్డి గారిని భారీ విజయంతో గెలిపించాలని ఈ రోజున జై మాదిగ సేవా సంఘంతో పిలుపునిస్తూ జై భీమ్, జై మాదిగ.